సంతకాలు పెట్టాల్సిన అవసరం ఏముంది నాకు అర్థం కాలేదు ఆయనే అన్నాడు ఎవరు స్పీకర్ గారు ఆయన పేరేంటి చింతకాయల అయ్యన్నపాతడు గారు ప్రతిపక్షం దొంగ సంతకాలు పెడుతుందని మరి ప్రతిపక్షం ఈ మనం దొంగ ప్రతిపక్షం అన్నాడు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షం అన్నాడు ప్రతిపక్షం ఈ మను ఏదో మాట్లాడుతుంటే ఆయనకి అదిగే స్వామి అసలు ఆ చింతకాయల పోతుడే ఆయన స్పీకరే కానీ నోటికి అద్దో అది పున్నా ఏం మాట్లాడుతారో తెలుసా నీకు ఇంతకుముందు ఏం మాట్లాడు చూసారా అలా బ్రహ్మాండంగా మాట్లాడాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆయన కూర్చోబెట్టాడు కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని రోజు తిట్టొచ్చు అనేటువంటి ఉద్దేశంతో అయ్యాకు తిరుగురు మమ్మల్ని పిలవండి మేము వస్తాము మాకు స్పెషల్ మాకు ప్రత్యేకది ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటే ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వడంట ఆయన మీరు రెండు రండి మేము తిడతాం అనేటువంటి కార్యక్రమం చేస్తున్నారు మీరు చూశారుగా అచ్చెన్నాయుడు గారు అన్నారు నేను ఇక్కడే ఉండాలి ఇలాగే మీరు అక్కడే కూర్చోవాలి ఆయన రావాలి ఇదే శాసనసభలో ఆయన పక్కన త్రిబులార్ గారు అక్కడ కూర్చోవాలంట ఈ నీకు ఉండాలంటే ఇద్దరు పర్సనల్స్ పెద్దవి కదా ఆయన రావాలంటే కుమ్ముతారవుతే పిచ్చి మాటలు మాట్లాడేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు శాసన సభని దుర్వినియోగం చేసి ఒకరికొకరు డబ్బాలు కొట్టుకోవడం ఒకరికొకరు గ్యాస్ కొట్టుకోసం ఓడికోటి డబ్బా పరస్పర డబ్బా సొంత డబ్బా ఇతర డబ్బా ఈ డబ్బాలు కొట్టుకునే కార్యక్రమంలోనే శాసనసభంతా నడిచింది ఇంకా ప్రజా సమస్యలు మాకు చాలా ముఖ్యం శాసనసభకు వెళ్లకోకుండా కూడా ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాం నిన్నే కదా ఫీజు రియంబర్స్మెంట్ మీద యువత పోరు చేశాం విద్యుత్ ఛార్జీల మీద పోరాటం చేశాం గిట్టుబాటు ధరల మీద పోరాటం చేశాం మాకు అన్నిటికన్నా మించి ప్రజా సమస్యల మీద పోరాటం చేయటం ప్రజా సమస్యల మీద గొంతెత్తి మాట్లాడటం మా ప్రధానమైన ధర్మంగా భావిస్తున్నాం అది శాసనసభ వేదిక ఉంటే మాత్రం పొరపాటు శాసనసభకు ఆ రకమైన పవిత్రత లేకోకుండా ఇద్దరు చేశారు ఇద్దరంటే స్పీకరు డిప్యూటీ స్పీకరు ఆ పవిత్రత లేకోకుండా ఒక కక్ష సాధింపు వేదికగా చేశారనేది మా అభిప్రాయం మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తే ఎక్కువసేపు మాట్లాడే అవకాశం ఉంటుంది ఇవ్వమని మేము అడిగితే మేము ఇవ్వంపు అనేటువంటి కార్యక్రమంలోకి వచ్చారు కాబట్టి శాసనసభకు వెళ్లకపోయినా ప్రజా సమస్యల మీద పోరాడతాం ప్రభుత్వాన్ని నిలదీస్తాం ప్రభుత్వాలు మెడలు ఉంచుతాం అని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి